ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అందరికీ కూడా ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే, ఫాల్గుణ అమావాస్య శనివారం ఉత్తరాభాద్ర నక్షత్రం రోజున శనేశ్వరుడు గ్రహ మార్పు ఉంటుంది. అదేవిధంగా ఆ రోజున షష్ఠగ్రహ కూటమి కూడా ఉంటుంది. ఇది ఒక గొప్ప మార్పు సంబంధించిన విషయం. శనేశ్వరుడు కుంభరాశిలోంచి మీనరాశిలోకి శని ప్రవేశం చేస్తాడు. కాబట్టి మకర రాశి వారికి 29వ తారీఖు నుంచి ఏలినాటి శని ప్రభావం పోతుంది పూర్తిగా. అదేవిధంగా కుంభరాశి వారికి, మీనరాశి వారికి, మేషరాశి వారికి శని ప్రభావం ఉంటుంది. అదేవిధంగా షష్ఠ స్థానంలో ఉన్నటువంటి సింహరాశి వారికి, అష్టమ స్థానంలో ఉన్న తులారాశి వారికి శని ప్రభావం ఉంటుంది. ఇది చాలా రాశుల వారికి అత్యంత విశేషమైనటువంటి ఫలితాలను కలగజేస్తుంది. అలాగే గ్రహాలు షష్ఠగ్రహ కూటమి. అలాగే షష్ఠగ్రహ కూటమి అంటే పైన చూపించినటువంటి చిత్రంలో ఉన్నటువంటి చంద్ర, రవి, బుధ, రాహువు, శుక్రుడు, శనిగ్రహాలు మీనరాశిలో ఒకే స్థానంలో ఉన్నాయి. కాబట్టి ఇటువంటి సందర్భంలో ద్వాదశ రాశుల వారిపైన ఏదో ఒక రకమైనటువంటి అనుకూలత కానీ ప్రతికూలత కానీ ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని ఇటువంటి సందర్భంలో ప్రతి ఒక్కరూ కూడా నవగ్రహాలని ధ్యానం చేయడం, నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేయడం, నవగ్రహాలకు సంబంధించినటువంటి దానాలని దానం చేయడం వల్ల కూడా ఏలినాటి శని ప్రభావం ఉన్నవారు, అదేవిధంగా అష్టమ శని, అష్టమ స్థానంలో ఉన్నటువంటి శని ప్రభావం ఉన్నవారు ఆరోగ్య విషయంలో, ఉద్యోగ విషయంలో, ముఖ్యమైనటువంటి విషయాల్లో ప్రతి విషయాన్ని కూడా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం చాలా మంచిది. మన బుద్ధి కర్మానుసారేనా పనిచేస్తుంది కాబట్టి బుద్ధి కర్మ అనుసారేనా అనే విషయం వల్ల మన బుద్ధి ఏ సమయానికి ఎలా పనిచేస్తుందో తెలియదు. కాబట్టి ప్రతి విషయాన్ని కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోవడం వల్ల బాగుంటుంది. ప్రతి ఒక్కరూ కూడా 29వ తారీఖు శనివారం రోజున ఆలయాలకు వెళ్ళి, నవగ్రహ ఆలయాలకు వెళ్ళి నవగ్రహాలకి 11 సార్లు ప్రదక్షిణాలు చేసి స్వామివారికి ప్రీతిగా, ఆ గ్రహాలకు ప్రీతిగా దానాలు చేసి స్వామికి నమస్కారం చేసుకోవడం వల్ల కొంతవరకు ఉపశమనం లభిస్తుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.